ఈ ఆర్యుల గురించి చరిత్రకారులు వారి యొక్క జన్మస్థలం అనేది వివిధ ప్రాంతాలని చెప్పుకొచ్చారు. అయితే ఈ ఆర్యులు మన భారతీయ సంస్కృతిని తీర్చిదిద్ది ఒక రూపాన్ని ఇవ్వడానికి కారకులయ్యారు. ఆర్యులు మన భారతీయ సంస్కృతిని చక్కగా తీర్చిదిద్దడానికి కారకులు ఎవరు అని అంటే ఈ ఆర్యులే. ఈ ఆర్యుల గురించి వారి యొక్క జన్మస్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి వివిధ చరిత్రకారులు వారి యొక్క అభిప్రాయాలు అయితే చెప్పారనమాట. అందులో ఫస్ట్ వచ్చేసి సప్తసింధు ప్రాంతము అని చెప్పేసి ఎవరన్నారు అని అంటే ఏసి దాస్ గారు, అలాగే ఎడ్మండ్ లిచ్. ఏసి దాస్ గారు, ఎడ్మండ్ లిచ్ గారు వీరిది సప్తసింధు ప్రాంతం అంటే పంజాబ్ ప్రాంతం అని చెప్పేసి ఏసి దాస్ గారు, ఎడ్మండ్ లిచ్ గారు అయితే పేర్కొన్నారు. ఆర్కిటిక్ ప్రాంతం అని చెప్పేసి బాలగంగాధర్ తిలక్ గారు అయితే పేర్కొన్నారు. బాలగంగాధర్ తిలక్ ఇతని ఈ గ్రంథమైనటువంటి the Arctic home of Aryans అనే గ్రంథం, ఆర్యన్ అనే గ్రంథంలో అయితే ఈ మాట అయితే పేర్కొన్నారు అనమాట. ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వచ్చారు ఆర్యులు అని చెప్పేసి. నెక్స్ట్ మధ్యాసియా ప్రాంతం అని చెప్పేసి మాక్స్ ముల్లర్ గారు అయితే పేర్కొన్నారు. మాక్స్ ముల్లర్ గారు. ఆస్ట్రో హంగేరి ప్రాంతం అనేసి మెక్డొనాల్డ్ అలాగే డాక్టర్ గై పేర్కొన్నారు. టిబెట్ ప్రాంతం అని స్వామి దయానంద సరస్వతి, స్వామి దయానంద సరస్వతి. జర్మన్ ప్రాంతం వచ్చేసి ప్రొఫెసర్ డాక్టర్ పెంకా వీరైతే పేర్కొన్నారు. సైబీరియా ప్రాంతం వచ్చేసి మోర్గాన్ గారు పేర్కొన్నారు. రష్యా వచ్చేసి గార్డెన్ చైల్డ్ ఘోష్ నెహారియా. సప్తసింధు ప్రాంతం అంటే పంజాబ్ ప్రాంతం నుంచి వచ్చారు వీరి జన్మస్థలం అని చెప్పేసి చెప్పిందేమో ఏసీ దాస్ గారు, ఎడ్మండ్ లించ్ గారు. అలాగే వీరు మధ్యాసియా ప్రాంతం అని చెప్పేసి బాలగంగాధర్ తిలక్ గారు పేర్కొన్నారు. ఈ బాలగంగాధర్ తిలక్ గారి యొక్క గ్రంథమైనటువంటి the Arctic home of and Aryans అనే గ్రంథంలో అయితే ఈ మాట అయితే పేర్కొన్నారు. ఇది మధ్యాసియా ప్రాంతం అని. మన బాలగంగాధర్ తిలక్ లోకమాన్య అని కూడా బిరుదుంది. స్వరాజ్యం నా జన్మ హక్కు అని కూడా బాలగంగాధర్ తిలక్ గారు ఇచ్చిన నినాదము. అలాగే బాలగంగాధర్ తిలక్ గారిని ప్రిన్స్ ఆఫ్ పేట్రియట్స్ అని కూడా అని అంటారు. అయితే మధ్యాసియా ప్రాంతం అనేది ఆర్యుల యొక్క జన్మస్థలం అని చెప్పేసి మాక్స్ ముల్లర్ గారు అయితే పేర్కొన్నారు. ఆస్ట్రో హంగేరి ప్రాంతం వచ్చేసి మెక్డొనాల్డ్ అలాగే డాక్టర్ గాయి గారు అని చెప్పారు. టిబెట్ ప్రాంతం యొక్క జన్మస్థలం అని చెప్పేసి స్వామి దయానంద సరస్వతి గారు. స్వామి దయానంద సరస్వతి గారు గో బ్యాక్ టు వేదాస్ అని కూడా నినాదం ఇచ్చారు, గుర్తుంచుకోండి. జర్మన్ ప్రాంతం వచ్చేసి జర్మన్ ప్రాంతం నుంచి వచ్చారు వీరు అని చెప్పేసి ప్రొఫెసర్ డాక్టర్ పెంకా గారు అయితే పేర్కొన్నారు. వీరు సైబీరియా ప్రాంతం నుంచి వచ్చారని చెప్పేసి మోర్గాన్ గారు పేర్కొన్నారు. రష్యా నుంచి వచ్చారు వీరి జన్మస్థలం అని చెప్పేసి గార్డెన్ చైల్డ్ గారు అలాగే ఘోష్ నెహారియా గారు అయితే పేర్కొన్నారు అనమాట.